హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకును బలవంతంగా పట్టుకొనెను. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. పేతురును కూడా పట్టుకొనెను. పేతురును కూడా పట్టుకొని చెరసాలలో వేయించెను. పేతురు చెరసాలలో ఉండగా సంఘము అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థించుచుండగా, ఆ దినములలో రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకును బలవంతంగా పట్టుకొనెను. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. పేతురును కూడా బలవంతంగా పట్టుకొనెను. పేతురు చెరసాలలో ఉండగా సంఘము అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థించుచుండగా ప్రభువు దూత పేతురు దగ్గరకు వచ్చి లేపి బయటికి తీసుకొని వచ్చి వదిలిపెట్టెను. పేతురు ఇది నిజముగా జరిగెనని గ్రహింపక తనకు దర్శనం కలిగెనని తలంచెను. ప్రభువు దూత పేతురుని వదిలిపెట్టి వెళ్ళెను. పేతురు మార్కు ఇంటికి వెళ్ళెను.
మార్కు, మార్కు, అమ్మా మరియా, తలుపు తీయండి, అమ్మా తలుపు తీయండి.
అమ్మా, అమ్మా, పేతురు బయటే ఉన్నారు. తలుపు తీ అమ్మా, తలుపు తీ.
నువ్వు పిచ్చిదానివి అమ్మాయి, నువ్వు పిచ్చిదానివి. పేతురు అక్కడ చెరసాలలో ఉన్నాడు.
లేదమ్మా, పేతురు స్వరం వినపడుతుందమ్మా, రండి చూడండి అమ్మా, పేతురు బయటే ఉన్నాడు.
ఎవరో తలుపు కొడుతున్నారు. మాట్లాడకండి, ఆగండి, అలసటగా ఉందమ్మా. అమ్మో, దేవుడు ఎంత గొప్పవాడో, మన మధ్యలోనికి పేతురుని తీసుకువచ్చాడు.
అమ్మో, చెరసాలలో నుండి హేరోదు చేతిలో నుండి రావడం అంటే మాటలా?
రండి చూద్దాము.
దేవుడు అసాధ్యం సైతం సాధ్యం చేయగల.
సహవాసంగా కలిసి చేసిన కన్నీటి ప్రార్థన ఫలితం ఇదే. దేవా, మీకు స్తోత్రములు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అసలు యేసయ్య ఎవరు?
యేసయ్య రక్షకుడు. కన్యమరియ గర్భమందు జన్మించాడు.
ఏమ్మా అయిపోయిందా?
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Day or two ago, I thought I'd take a ride.
ఇప్పటి వరకు శామ్యూల్ సండే స్కూల్ చిల్డ్రన్ సమర్పించిన పేతురు జీవిత చరిత్రను చూశారు కదా. పేతురు వలె దేవుడు మనల్ని కూడా తన పరిచర్యలో వాడుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయునుగాక. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి. మా సామ్యూయల్ సండే స్కూల్ పిల్లల స్కిట్ చూశారు కదా. ఖచ్చితంగా ప్రతి ఆదివారము 4:30 నుండి 6 గంటల వరకు జరిగే సామ్యూయల్ సండే స్కూల్కి మా పిల్లల్లాగే మీ పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి మేము ఇలా రెడీ చేసేస్తాము. ఖచ్చితంగా 4:30 నుంచి 6 గంటల వరకు జరిగే సామ్యూయల్ సండే స్కూల్కి మీ పిల్లలందరినీ కూడా పంపిస్తారని ప్రేమపూర్వకంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. Praise lord.
అలాగే ఉండండి, అందరూ అలాగే ఉండండి. సండే స్కూల్ టీచర్స్ అందరూ ఒక్కసారి పైకి.